విశాఖలో భూములు కొట్టేయడానికి కొత్త మార్గం వెతికిన కేటుగాళ్లు. ఖాళీగా స్థలం కనిపిస్తే ఆ గ్యాంగ్ అక్కడ వాలిపోతుంది. ఈ స్థలం మా పూర్వీకులదంటూ బుకాయిస్తున్నారు. మరి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఎక్కడా అంటే నీళ్లు నములుతున్నారు. విశాఖ శివారు ప్రాంతాలైన అడవివరం, పైనాపిల్ కాలనీ, దారపాలెంలో కబ్జాలు చేస్తున్న కిలాడి గ్యాంగ్. ఇటీవల దారపాలెంలో డొక్కరి లక్ష్మి అనే మహిళ రెండు వందల అరవై ఐదు గజాల స్థలం కొనుగోలు చేశారు. భూమి పూజ చేసి ఫెన్సింగ్ వాల్ కడుతున్న సమయంలో వాలిన సోములు, గణేష్ అండ్ గ్యాంగ్ స్థలం మా పూర్వీకులదంటూ బుకాయించే ప్రయత్నం చేశారు. సోములు గ్యాంగ్పై ఎవరైనా గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తే మేము వెనకబడిన వర్గం అని మాపై దాడి చేస్తున్నారంటూ మరో నాటకానికి తెరలేపుతున్నారు. వాస్తవానికి ఈ సోములు అండ్ గ్యాంగ్ విశాఖకు వలస వచ్చిన కుటుంబాలు. సింహాచలం అటవీ భూముల్లో జీడిపిక్కలు ఏరుకునేవారని స్థానికులు చెబుతున్నారు. ఇటీవల విశాఖ నగర శివారుల్లో స్థలాలకు ధరలు పెరగడంతో ఈ కేటుగాళ్లు ఖాళీగా దొరికిన స్థలాలపై కన్ను వేసి కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. దారపాలెం చుట్టుపక్కల ఉన్న లేఅవుట్ సొసైటీ సభ్యులు పోలీసులకు అనేక సార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసుల నుండి ఎటువంటి స్పందన లేకపోవడం ఆశ్చర్యకరం. సోములు, గణేష్ అండ్ గ్యాంగ్ పై పోలీస్ స్టేషన్లో అనేక కేసులు నమోదై ఉన్నాయి. వారిపై చర్యలు తీసుకోవాలని సొసైటీ మెంబర్లు పబ్లిక్ గ్రీవెన్స్లో కూడా ఫిర్యాదు చేశారు. ఈ కేటుగాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సొసైటీ మెంబర్లు, స్థానికులు పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇష్యూపై సండే అసోసియేషన్ సభ్యులు అర్జెంటుగా మీటింగ్ ఏర్పాటు చేసుకొని కమిషనర్, కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇచ్చేందుకు కూడా సమాలోచిస్తున్నారు.
ఆ, ఇది నా- మాదండి మా వైఫ్దే డి లక్ష్మి గారిదే నేను చెప్తాను కదండి నేను మీరు తొంభైలోనే ఇది వెంచర్ వేశారు కదండి ఏదండి అది డాక్టర్ అంటారండి బాబు.
సైటు ఆ, మీదే మీదేలేండి ఎలాగొచ్చింది అన్నది మీకు ఆ, ఎవరి దగ్గర కొనుక్కున్నారండి? ఆ?
డాక్టర్ డాక్టర్ మా- ఉండండి మీ- నా మాట వినండి.
అదే ఎవరి దగ్గర కొనుక్కున్నారండి ఇది భూమి మా తరతరాల ఆస్తి మా తాతల ఆస్తి అండి ఇది ఇది ఎ-
అనుభవం నీది కాదు కదా స్వామి.
మీరు మారికి చిన్న స్వామి మారికి చిన్న స్వామి గారు అవునా?
ఎవరిదో ఎవరిదో మేము కొనుక్కోలేదండి మేము ఆ, మా సుగములతో అంటే మా తాత అండి ఆ, అదే మా తాతగారు ఆస్తి మీరు ఎవరి
మీ స్వామి మీద వాళ్ళు మా దగ్గర డాక్టర్ అంటారు అదే నేను చెప్పాను నేను ఓపెన్ ఆల్రెడీ పోయింది మీకు.